అయితే ప్రీవియస్ వీడియోలో మా చెల్లెలతో ఫోన్ మాట్లాడుకుంటూ నేను వర్క్ చేసుకుంటా అని చెప్పాను కదా! ఆ వీడియో మరీ షేర్ చేసి మరీ, అక్క నువ్వు మాట్లాడేది మా మీద ప్రేమతో కాదా? నీ పనులు అవ్వడానికి మాతో మాట్లాడతావా అని చెప్పేసి అన్నారు మా చెల్లెళ్ళు అయితే. ఇలాంటి సిచ్యువేషన్ మీకు ఎదురై ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. సరే సర్లే వాళ్ళు ఎన్నెన్నో అంటారు, మనం అన్నీ పట్టించుకుంటామా ఏంటి? అన్నమాట అన్నీ పట్టించుకుంటే మనం అక్కడే ఆగిపోవాల్సిందే. సో వాళ్ళు లైట్ తీసుకున్నారు, నేను లైట్ తీసుకున్నాను అనమాట. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్తే ఫస్ట్ టైం నేను శామగడ్డ టమాటా కర్రీ అయితే వండుతున్నాను. చాలా బాగా కుదిరింది టేస్ట్ అయితే. యూట్యూబ్లో ఎన్నో వీడియోలు సెర్చ్ చేసి మరీ వంట కుక్ చేశాను అనమాట. చాలా బాగా కుదిరింది. ఇది సెకండ్ టైం శామగడ్డ వండడం. అండ్ ఫస్ట్ టైం అయితే చారు పెట్టాను. సెకండ్ టైం వెరైటీగా ఉంటుందని చెప్పేసి టమాటాతో వండాను. చాలా బాగా వచ్చింది. ఇంతకీ మీకు శామగడ్డ టమాటా అంటే ఇష్టమా లేదంటే పులుసు పెట్టుకోవడం ఇష్టమా? తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. ఒకే వంట తిని తిని బోర్ కొట్టింది, అందుకనే శామగడ్డతో ట్రై చేసినాం అనమాట. నా చిన్నప్పుడు మా అమ్మ ఎప్పుడు వండి పెట్టలేదు ఇవి. సో అందుకే మేము ఎక్కువ దీనికి ప్రయారిటీ ఇవ్వలేదన్నమాట. సరే ఒకసారి మార్కెట్కి వెళ్ళినప్పుడు కనిపించింది, మనం ఎందుకు వండకూడదని చెప్పేసి వండానమాట. బాగా కుదిరింది. చారు బా చారు బాగుంది, అలాగే టమాటాతో కూడా కర్రీ రెండు కాంబినేషన్ బాగుంది. వంటలన్నీ మన ఫ్యామిలీ పైనే కదా ప్రయోగాలు చేసేది, అంతేగా అంతేగా. బాగుంటే మెచ్చుకుంటారు, బాగాలేకపోతే తిట్టుకుంటారు, అంతే కదా. మనం చేయాలనుకున్న పని అయితే మనం పక్కా చేసేస్తాం, అంతే కదా. ఫైనల్లీ మనము హ్యాపీ, ఎందుకంటే కొత్త రకం వంట చేసి పెట్టేశాం కదా అని చెప్పేసి ఒక ఫీల్ హ్యాపీ సాటిస్ఫాక్షన్ అనమాట. వీడియో నచ్చితే like and subscribe. Thank you for watching. Next వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ విషయంతో అయితే కలుసుకుందాం.
అయినా ఎంత.
అందరు తిట్టుకున్నా కొట్టుకున్నా అక్క చెల్లెలు అక్క చెల్లెలే, అంతేనా కాదా? ఈరోజు తిట్టుకుంటాం, రేపు కలిసి ఉంటాం, అంతే. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు bye bye. Thank you for watching.